బ్రేకింగ్ చూస్తున్నాం. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ తో మాజీ మంత్రి హరీష్ రావు మరోసారి భేటీ అయ్యారు. పార్టీలో తాజా పరిస్థితులపై చర్చించారు. కాళేశ్వరం కమిషన్ నోటీసులతో వరుసగా భేటీలు నిర్వహిస్తున్నారు. వారం రోజుల వ్యవధిలో కేసీఆర్ తో హరీష్ రావు భేటీ ఇది మూడోసారి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చూస్తున్నాం కేసీఆర్ తో హరీష్ రావు భేటీ మరోసారి అవబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ భేటీలో ఏ అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉంది? ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
కాసేపటి క్రితమే ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్ కు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు చేరుకున్నారు. ఆయనతో పాటు మాజీ civil supply corporation chairman Mareddy Srinivas Reddy కూడా ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఇక గత వారం నుంచి కూడా వరుసగా కేసీఆర్ తో హరీష్ రావు భేటీ అవుతున్నారు. ప్రధానంగా ఇరువురి మధ్య కాళేశ్వరం కమిషన్ చైర్మన్ ఇప్పటికే పీసీ ఘోష్ ఇప్పటికే కేసీఆర్ తో పాటు మాజీ మంత్రి హరీష్ రావుకి నోటీసులు ఇచ్చారు. ఇరువురి మధ్య ఆ అంశానికి సంబంధించి ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టు తెలుస్తా ఉంది. ఇప్పటికే ఇటు నిపుణులు కావచ్చు, అదేవిధంగా మరికొంతమందితో కేసీఆర్ చర్చించారు. తన న్యాయవాదులతో కలిసి ఆ అంశాలన్నింటినీ కూడా హరీష్ రావుకి షేర్ చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఏ అంశాలను కాళేశ్వరం కమిషన్ చైర్మన్ కి వివరించాలి, అసలు ఇప్పటికే వస్తున్నటువంటి విమర్శలకు చెక్ పెట్టే విధంగా ఎలా కేసీఆర్ వివరించాలి అన్న అంశానికి సంబంధించి ప్రధానంగా హరీష్ రావుకి వివరిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా kavitha ఎపిసోడ్ తర్వాత పార్టీలో నెలకొన్నటువంటి పరిస్థితులకు సంబంధించి కూడా ఇరువురి మధ్య చర్చకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. బీఆర్ఎస్ ని లోని కొంతమంది నేతలను ప్రధానంగా కేటీఆర్ తో పాటు మరి కొంతమందిని టార్గెట్ చేస్తూ kavitha చేసినటువంటి విమర్శలు ఇప్పుడు పెను దుమారాన్ని రేపుతున్నాయని చెప్పాలి. ఇక పార్టీలు దీనికి సంబంధించి అయితే తీవ్ర చర్చ సాగుతా ఉంది. kavitha నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు ప్రధానంగా బీఆర్ఎస్ ని బీజేపీలో విలీనం చేసే ప్రయత్నం జరిగింది అని చెప్పేసి kavitha ఆరోపణలు అయితే చేశారు. వాటికి సంబంధించి కూడా చర్చించినట్టుగా తెలుస్తోంది. ఎటువంటి కౌంటర్ ఇవ్వాలి, kavithaపై ఎలా మరి ఇటు ఏమైనా షోకాజ్ నోటీస్ యాక్షన్ తీసుకునే వీలుంటుందా, వీటన్నిటిని కూడా కొంత చర్చకు వచ్చినట్టు తెలుస్తా ఉంది. అంతేకాకుండా వీటికి kavitha కామెంట్స్ సంబంధించి మాజీ ఎంపీ వినోద్ కుమార్ కూడా ఒక వ్యాఖ్య చేశారు. ఆమె మీడియాతో చిట్చాట్ చేశారు, ఎక్కడ కూడా అఫీషియల్ గా ఆమె బయట ఇవ్వలేదు అన్నట్టుగా మాట్లాడారు. అట్లాంటి వాటికి కూడా నోటీసులు ఇస్తారా అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేశారు. వీటన్నిటికి సంబంధించి కూడా చర్చ జరగబోతున్నట్టు తెలుస్తోంది. ప్రధానంగా కాళేశ్వరం కమిషన్ సంబంధించి ఎటువంటి సమాధానాలు ఇవ్వాలి, కమిషన్ ఏం అడగబోతుంది, వీటికి సంబంధించి కూడా ఇరువురి మధ్య భేటీ కొనసాగుతా ఉంది. గత వారం రోజులుగా హరీష్ రావు ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ కు వస్తున్నారు, కేసీఆర్ తో భేటీ అవుతున్నారు. వరుసగా ఇది మూడోసారి అని చెప్పాలి. మొదటిసారి వచ్చినప్పుడు దాదాపు గంట గంటన్నర పాటు సమావేశమయ్యారు. ఆ తర్వాత 4 గంటల పాటు ఇరువురి మధ్య భేటీ కొనసాగింది. ఈ రోజు మరి ఎంతసేపు భేటీ కొనసాగుతుంది అనేది చూడాలి. ప్రధానంగా కాళేశ్వరం కమిషన్ లో తెలంగాణలో ఇటు కరీంనగర్ కావచ్చు, అదేవిధంగా వరంగల్, సిద్దిపేట కొన్ని జిల్లాలను సస్యశ్యామలం చేసేందుకే కాళేశ్వరం ప్రాజెక్ట్ ని నిర్మించాం. దాదాపు 2 లక్షలకు పైగా ఎకరాల్లో ఇప్పటికే సాగులోకి వచ్చింది. ఎండాకాలంలో కూడా చెరువులు నింపే పరిస్థితి ఉంది. ఇట్లా కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి ప్రభుత్వం వచ్చినటువంటి ఇన్పుట్స్ అన్నిటిని కూడా, పాజిటివ్ ఇన్పుట్స్ అన్నిటి కూడా కాళేశ్వరం కమిషన్ ముందు ఉంచబోతున్నట్టు తెలుస్తా ఉంది. ఇక ఆ లోటుపాట్లకు సంబంధించి ప్రాజెక్టులు అన్నప్పుడు అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు జరుగుతూ ఉంటాయి. దాని గురించి తర్వాత వాటిని పునర్నిర్మాణం చేయాలి. అంతేకాని కమిషన్లు, అంతేకాకుండా ఎంక్వైరీలు, వీటన్నిటిని కూడా చాలా బీఆర్ఎస్ చాలా అదిగా తీసుకుంటా ఉంది. కమిషన్ ని అసలు తప్పుపడతా ఉంది. ఇంకా వీటన్నిటిని కూడా కమిషన్ కి వివరించబోతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయిన తర్వాత తెలంగాణలో ఎన్ని లక్షల ఎకరాలకు సాగులోకి వచ్చింది, కొత్త ఆయకట్టు ఎంత, కొత్తగా ఎన్ని చెరువులు నింపారు, వీటన్నిటిని కూడా ఆ కమిషన్ కు వివరించాలి అనే ఆలోచనలోనే బీఆర్ఎస్ ఉంది. ఈ అంశాలనే ప్రధానంగా ఇటు హరీష్ రావుతో చర్చించినట్టు తెలుస్తా ఉంది. ఇంకా హరీష్ రావు కూడా తన వాదనను అంటే కమిషన్ ముందు ఆయన అప్పట్లో ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు వస్తున్నటువంటి విమర్శలకు చెక్ పెట్టే విధంగా ఎలా వ్యవహరించాలనేది ఇరువురి మధ్య ప్రధానంగా చర్చ జరుగుతా ఉంది.
Right, thank you Sunil.
Ramakrishna.
So మొత్తంగా ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ తో మరోసారి హరీష్ రావు భేటీ అయినట్టుగా తెలుస్తుంది. తెలంగాణ రాజకీయాల్లో ఈ భేటీ వాడివేడిగా జరుగుతుంది. మరోవైపు kavitha ఎపిసోడ్ పై కూడా ఈ భేటీలో ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తంగా మూడోసారి కేసీఆర్ తో హరీష్ రావు భేటీ అయ్యారు. ఇదే అంశానికి సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ఏవై స్వామి జాయిన్ అవుతున్నారు. స్వామి, చూస్తున్నాం ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ తో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు హరీష్ రావు. ఇక కాళేశ్వరం కమిషన్ ముందు కూడా హాజరు కాబోతున్నట్టుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
వంశీ, ఇప్పటికే కాళేశ్వరం నేపథ్యంలో ఇప్పటికే 2 సార్లు ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్, పార్టీ సీనియర్ నాయకులు హరీష్ రావు సమావేశమయ్యారు. ఈ రోజు మరో హరీష్ రావు ఎర్రవల్లి ఫామ్ హౌస్ కెళ్లి కేసీఆర్ తో సమావేశమయ్యారు. ఒకవైపు తాజా రాజకీయ పరిస్థితులతో పాటు ఇటు కాళేశ్వరం కమిషన్ ముందు ఎదురయ్యేటువంటి ఇష్యూస్ కావచ్చు, మరోవైపు ఇటు నిన్న kavitha చేసిన వ్యాఖ్యల తర్వాత బీఆర్ఎస్ పార్టీలో తలెత్తినటువంటి చర్చ కావచ్చు, ఒకవైపు రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు ఒక సందిగ్ధ పరిస్థితి ఏర్పడింది. kavitha వ్యాఖ్యల తర్వాత ఒకవైపు దాన్ని ఏ విధంగా సద్దుమణిగించే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వాటిని ఏ విధంగా క్లోజ్ చేయాలనే సంబంధించి కూడా తర్జన భర్జన పడుతున్న పరిస్థితుల్లో ఒకవైపు ఈరోజు హరీష్ రావు కేసీఆర్ భేటీ కూడా ఇప్పుడు కీలకంగా మారనున్నది. కేసీఆర్ స్పందిస్తే తప్ప ఈ సమస్యకు పరిష్కారం లభించదు అనేది కూడా పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి చర్చ. మొత్తానికైతే ఈ మొత్తం ఎపిసోడ్స్ లో కేసీఆర్ పదే పదే హరీష్ రావును పిలిపించుకొని మాట్లాడుతారు. మొదటి నుంచి కూడా పార్టీకి ట్రబుల్ షూటర్ గా పార్టీలో కేసీఆర్ ఇచ్చిన ఏ టాస్క్ నైనా కంప్లీట్ చేయగలిగే వ్యక్తిగా హరీష్ రావుకు పేరుంది. ఇప్పటికే హరీష్ రావుకు సంబంధించిన విషయంలో కాళేశ్వరం కమిషన్ ఇటు కేసీఆర్ ను 5వ తేదీన, 9వ తేదీన హరీష్ రావును కూడా పిలిపించింది. దాన్ని కూడా ఏ విధంగా ఫేస్ చేయాలి, దాంతో పాటు ఈ వైపు 32 బీజేపీ, 2 జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ రెండు కూడా బీఆర్ఎస్ చేస్తున్న అటాక్ ని ఏ విధంగా తిప్పికొట్టాలి, ఇప్పుడు kavitha ఎపిసోడ్ సంబంధించి ఏ విధంగా ఫుల్ స్టాప్ పెట్టాలి, ఆమె ఏం కోరుకుంటుంది, ఆమె మాట్లాడుకున్నటువంటి మాటల్లో ఎలాంటి ఆంతర్యం ఉంది, వాటిని ఏ విధంగా ఫుల్ స్టాప్ పెట్టడానికి సంబంధించి కూడా ఇరువురు చర్చించుకునే అవకాశం అయితే కనబడుతుంది. మొత్తానికి ఒకవైపు బాహాటంగా బయటికి ఒకవైపు కాళేశ్వరం ఇష్యూ అయినప్పటికీ కూడా అన్ని రకాల విషయాలు కేసీఆర్ హరీష్ రావుతో ప్రస్తావించే అవకాశం కనబడుతుంది.